ఇది మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నాకు హృదయపూర్వకమైన వందనాలు. ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి ధ్యానించుకుందాము. యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము. యోబు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము.
అయినను నేను నా నోటి మాటలతో
నేను నా నోటి మాటలతో మిమ్మును బలపరుచుదును.
మిమ్మును బలపరచుదును, బలపరచుదును.
హల్లెలూయా. యోబు యొక్క స్నేహితుల నుంచి విన్నటువంటి విషయాలన్నింటిని బట్టి ఆయన ఇచ్చినటువంటి ప్రత్యుత్తరం ఏమిటంటే, ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నేను నా నోటి మాటల చేత మిమ్మలను బలపరచుదును. మాట శక్తి కలిగినది, మాట ప్రభావం కలిగినది, మాట ఎంతో గొప్ప కార్యాలు చేసేది. కనుక ఈ మాట ఇక్కడి నుంచి విడుదలవుతున్నప్పుడు అది అలాగా విస్ఫోటనం లెక్క జరుగుతుంది. కనుక నీవు బలపరచబడాలి అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు, ఏదో చేయాలి, ఏదో తినాలి, ఏదో తాగాలి, ఎక్కడో తిరగాలి అన్నట్టుగా. కానీ వాక్యం సెలవిస్తున్నది, నా నోటి మాటలతో నిన్ను బలపరుచుతున్నాను. నువ్వు బలపరచబడ కోరితే నీ దగ్గరే ఆ శక్తిని, ఆ యొక్క పవర్ స్టేషన్ను, మర్మమును దేవుడు దాచి ఉంచాడు. కనుక నీ నోటి మాటలతో నీ కుటుంబాన్ని నువ్వు బలపరచు, నీ పొరుగు వారిని బలపరచు, నీకు వ్యక్తిగతంగా నిన్ను నువ్వు బలపరచుకో. కనుక ఈరోజు నువ్వు మాటలో ఉన్న శక్తిని నువ్వు ఎరగాలి. ఖాళీగా గాలికి ఊరకనే మాట్లాడక, మాట్లాడిన తర్వాత ఆలోచించక, ఆలోచించి మాట్లాడగలిగితే, ఆత్మీయమైన విషయం కొరకు మాట్లాడగలిగితే ఆ మాట గొప్ప కార్యాలను చూపిస్తుంది. యోబు ఎంతగా సమృద్ధిని అనుభవించాడంటే, దేశములోనే ఘనుడుగా ప్రసిద్ధుడుగా మార్చబడిన యోబు, దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకున్నటువంటి యోబు బహుభయంకరమైనటువంటి స్థితిని అనుభవించడానికి అది దేవుని ఇష్టమాయనని వాక్యం సెలవిస్తున్నది. నింగిలో ఉండవలసిన స్థితిలో నుంచి నేలకు పడిపోయాడు. అటువంటి యోబు అంటున్నాడు, నా నోటి మాటల చేత మిమ్ములను బలపరచాలి. అక్క చెల్లెలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, మీలో బలహీనంగా ఉన్న వారి విషయమై ఆ బలహీనంగా పడుతున్నటువంటి వారిని ఇంకొక బలహీనమైన మాట చెప్పకుండా వారిని బలపరచాలి.
పాత రోజుల్లో ఒక మాట ఉంటుంది, మూలుగుతున్నటువంటి నక్క మీద ఒక తాటికాయ పడ్డదట. అది అప్పటికే బలహీనపరచబడి మూలుగుతూ మూలుగుతూ ఎక్కడికి వెళ్తే బాగుంటుంది, ఇప్పుడు ఈ వేళ ఎవరికి రారని అనుకోకుండా ఒక తాటి చెట్టు కింద కూర్చుందట. అలాగే ఉంటే పైనుండి ఆ తాటికాయ దాని మీద పడి అసలుకే ములుగుతుంది దాని మీద పడ్డట్టుగా కాకుండా, నీ మాటలో శక్తి ఉంది, మాట విను, నీ మాటలో బలం ఉంది, నువ్వు మాట ప్రభావం కలిగిన మాట నీ నోటిలో దేవుడు పెట్టాడు గనక, దేవుని నోరుగా ఉండవలసిన వ్యక్తివి గనక, దేవునికి ప్రతినిధిగా మాట్లాడవలసిన వ్యక్తి గనక, నీ మాట చేత ఓడిపోయారా, పడిపోయారా, బలహీనపరచబడ్డారా, త్రొట్టిల్లారా, జారిపోయారా, వారు నువ్వేం చేయాలంటే నీ మాట చేత బలపరచాలి. ఏదైనా ఛాన్స్ మిస్ అయిందా, డేట్ మిస్ అయిపోయిందా, అనుకోకుండా జరగరాంది ఏదైనా అయిపోయిందా, నువ్వు బలపరిచే ఒక బలవంతుని చేతిలో బాణంగా మార్చబడదువు గాక.
ఆమేన్.
బలహీనంగా ఉన్న వ్యక్తి మీద మరొక బలహీనమైన మాట చెప్పి వారిని లేవలేకుండా చేయవద్దు. నీ కుటుంబంలో నువ్వు బలపరిచే వ్యక్తివి, నువ్వు బలపరిచే ఆయుధంగా మార్చబడాలి. కనుక యోబు అంటున్నాడు ఏమని తెలుసా? నా నోటి మాటలతో నేను మిమ్ములను బలపరుస్తాను. నీ నోటి మాటలతో నీ పిల్లలను బలపరచగలుగుతున్నావా? నీ నోటి మాటలతో నీ భర్త ఏ విషయం నుంచి వచ్చినా నువ్వు బలపరచగలిగినటువంటి గుణవంతురాలైనటువంటి భార్యగా ఉన్నావా సహోదరి? నువ్వు బలవంతుడుగా మార్చబడాలి అంటే నువ్వు ఇటువంటిలాగా మాట్లాడగలాలి. ఈ మాటలు ఏం చేస్తాయంటే వారి బలహీన స్థితిలో ఉన్నారు, వారిని బలపరుస్తుంది. వారు పడిపోయి ఉన్నారు, వారిని లేవనెత్తుతుంది నీ మాటే. నీ మాటే వారిలో ప్రోత్సాహము, నీ మాటే వారిలో ఉత్సాహమును కలగచేసి వారు ఉరకలేస్తూ విజయోత్సవంతో ఊరేగించబడతారు. కనుక నీ మాటలో గొప్ప ప్రభావం ఉంది. పనికిరాని మాటలు, పిచ్చాపాటి మాటలు, పోకిరి మాటలు, అల్లరితో కూడిన మాటలు, సరస్వతులు, పనికిరానివి, ఇటువంటి మాటలను కాకుండా నీ హృదయం నింపబడిన దాన్ని బట్టి పెదవులు ఉచ్చరిస్తాయి కనుక నీ హృదయాన్ని వాక్యం చేత నింపుకోగలిగితే, ఆత్మీయ విషయాలతో నింపుకోగలిగితే వారి కన్నీరును తుడిచే ఒక గొప్ప కావలి వాడిగా నా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. ఒక కాపరిగా నీ కుటుంబాన్ని నిన్ను కట్టబోతున్నాడు. నీవు ఒక కోటగా ఉండాలి అంటే నువ్వు మాట్లాడాలి. నువ్వు మాట్లాడాలి. ఎలాగ తెలుసా? నువ్వు బలపరిచే వ్యక్తివని మర్చిపోవద్దు. బలహీనంగా ఉన్న నీ కుటుంబ పరిస్థితి ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యకరంగా, అభివృద్ధి, ఆదరణ, ఆలోచనలో బలహీనపరచబడ్డారా? నువ్వు ఒక మధురమైన మాట. ఆనాడు ఆదాము హవ్వలతో ప్రతి చల్లపూట ఉదయ సాయంత్రము ఆయన వారితో మాట్లాడారు. మాట్లాడిన ప్రతి మాట చేత వారు ఎవరు లేనటువంటి ఆ పరిస్థితుల్లో నుంచి వారు ఏం చేయబడ్డారు తెలుసా? వారు బలపరచబడ్డారు. ఈరోజు ప్రభు నీతో ఏమంటున్నాడు తెలుసా? నువ్వు బలపరచబడాలి. ఎందుకు బలపరచబడాలి? అంత అయిపోయింది, వయసు అయిపోయింది, అన్నీ పోయినాయి, బలము లేదు, శక్తి లేదు, వయస్సు లేదు అనుకుంటున్నావు చూడు. నువ్వు ఎందుకు బలపరచబడాలి తెలుసా? నువ్వు బలపరచబడి అనేకులను బలపరచుదువు కాక.
నువ్వు పడిపోయిన వారిని నిలబెట్టాలంటే నువ్వు నిలబడిన ఒక దీపస్తంభముగా మార్చబడాలి సంఘములోను నీ కుటుంబంలోను. కనుక నా ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ దగ్గరే శక్తి ఉన్నది, నీ దగ్గరే అటువంటి ఆ రహస్యం ఉన్నది. దాన్ని ఉపయోగించగలిగితే ఆ మాట ద్వారా అనేకులు బలపరచబడతారు కాక. కనుక యోబు అంటున్నాడు, ఏంటిదయ్యా పిల్లలు కోల్పోయావు, భార్య నిన్ను ఊరికనే ఉసురు పోసుకుంటుంది, ఏం చేయాలంటే అంటున్నాడు, నా నోటి మాటతో నేను మిమ్మలను బలపరుస్తున్నాను. ఆ కృపని కలిగి ఉందువు కాక. కనుక నువ్వు బలపరచబడగలిగితే ఈరోజు నా దేవుడు గొప్ప కార్యం చేయును గాక. ఆమేన్.